మిరప తోటకి
మిరప తోట అంటే పంట బాగా పురుగు గిరుగు దోమ అంతా ఏం లేకుండా.
బాగా వచ్చింది. పురుగు దోమ లాకలు బాగా పెట్టింది, కాపు బాగా కాసింది.
పంట కూడా మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
అదే ఇక మంచిగా రైతులు వేరే వాళ్ళకి ఇట్లా వాడవచ్చు దాన్ని.
వాడవచ్చు, కొట్టవచ్చు, చూడవచ్చు.
దాని నుంచి ఏం నష్టం అయితే లేదు.
లేదు లేదు, లాభమే ఉంది కానీ నష్టమైతే లేదు.
నష్టం అయితే లేదు.
లేదు.
ఫస్ట్ నుంచి వాడుతున్నావా?
ఫస్ట్ నుంచి అయ్యల వద్దనే తీసుకుపోయి వాడినా
స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ నుండి.
ఏ మందు వాడినావు?
ఆర్గానిక్ మందులు,
ఆర్గానిక్ ఆర్గానిక్ అంటే ఏ
చిలుకూరు అయ్యల ఆర్గానిక్ మందులు వాడినాం. కానీ ఆర్గానిక్ మందులు వాడినాం.
భవానీ ఆర్గానిక్ వాళ్ళు.
వానకానుండి బాగా వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది. పంట కూడా పైరు కూడా బాగా నేతగా వస్తుంది.
అవులే.
స్టెప్పులు కూడా వచ్చింది, స్టెప్ వెనక స్టెప్పు కాపు కాసుకుంటా.
అవునులే. అంటే ఒక కొత్త ఒక కోత అయిపోయిన తర్వాత ఒక కోత మంచిగా అట్లే ఒక దాన్ని బట్టి ఒక దాని తర్వాత ఒకటి వచ్చిందేమో.
అవు, ఆకు కూడా నేతగా బాగా వస్తుంది.
మిడత గిడత ఏం లేకుండా.
ఏం లేదు లేదు,
ఇట్లా ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, దాన్ని వాడాల్సిన మంచిగా
అవసరం లేదు లేదు లేదు. ఫస్ట్ నుంచి వాడుకుంటే ఇక బాగా పనిచేస్తుంది.
స్టార్టింగ్ నుంచి.
లాకలు పెట్టడము అట్లా
అవులే.
ఎన్ని రోజుల్లో కనపడుతుంది?
ఒక వారంలోనే వారంలోనే బాగా కనపడుతుంది.
అవులే.
ఆనందంగా పైరకు బాగా తెప్పిస్తుంది అన్నమాట.
ఇప్పుడు కొట్టిన తర్వాత మామూలుగా ఎన్ని రోజులకు కనపడుతుంది కదా, ఒక ఐదారు రోజులు ఒక వారం తర్వాతనే కనపడుతుంది
వారం వారం కానుంటి మొదలు, వారం కానుంటి స్టార్ట్ అవుతుంది అన్నమాట.
మనం కొట్టిన రిజల్ట్ ప్రతిఫలం. అవులే అవులే.
అట్లా కాయ కూడా బాగా జంప్ చక్కగా బాగా వస్తుంది.
జంపు లావు బాగా వచ్చింది కదా.
బాగా వచ్చింది.
ఎర్రగా.
ఎర్రగంటే మాగేటప్పుడు ఎర్రగా అవుతుంది. ఫస్ట్లో అయితే కాయ చక్కగా వంకర లేకుండా చక్కగా అట్లా
అవులే, ఇప్పుడు కాయ పండు కదా. అవులే అవులే అవులే. మచ్చ గిచ్చ ఏం లేదు కదా.
మచ్చగిచ్చ ఏం లేదు, బాగానే వచ్చింది పొడుగు.
కాయ ఊరింది.
కాయ బాగా ఇట్లా
అంత పొడుగు బాగా లావు ఇంత ఊరుంటుంది కదా.
కాయ సైజు బాగానే వచ్చింది అయ్యా.
ఇంత వచ్చింటుందా ఇంత?
అంతేం లేదు. మనం పెట్టినది అది కదా, కాయ బేగడైతే లావు వస్తుంది.
అవులే.
అట్లా
ఏ కంపెనీ పెట్టినావు విత్తనం?
మేము దాని పేరు ఏమో ఉండదు కాదు మాయా ద్రోణ.
కంపెనీ ద్రోణ కంపెనీ. టైం నుంచి కొట్టలేవు.
స్టార్టింగ్లో అంటే ఒక పార తప్పించారు కదా, అయ్యలు చూపించిన మందులు కొండ పోయి కొట్టినామన్నమాట.
అవులే అవులే.
ఫస్ట్ నుండి కొడితే రైతులకు కూడా బాగా బాగుంటుంది పైరలకి.
మళ్ళీ ఇప్పుడు నువ్వు మధ్యలో నుంచే కొట్టినావు, అంత మంచిగా వచ్చింది పంట. ఇప్పుడు అదే స్టార్టింగ్ నుంచి కొడితే ఇంకా ఎక్కువ రావచ్చు, మంచిగా రావచ్చు అనే అవకాశం ఉందా?
ఇంకా బాగా వస్తుంది, బాగా వస్తుంది, రావచ్చు. ఆకులు కూడా నీట్గా వాడుకుంటే రైతులకు బాగుంటుంది, పైరకు కూడా బాగుంటుంది, మంచి ఫలితం వస్తుంది.
అవును.